హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పండుమిర్చి నిలవ పచ్చడి చేశాను పక్కా కొలతలతో. నేను ఇక్కడ అరకిలో తీసుకొని చేశాను. మీరు 2 కిలోలు కానీ 5 కిలోలు కానీ చేసుకోవాలంటే ఇదే సేమ్ కొలతల్ని ఫాలో అయ్యి చేసుకోండి. సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు ఉన్నా కూడా పాడవదు. దానికి నేను 100% గ్యారంటీ. వంట రాని వాళ్ళు కూడా అతి సులువుగా చేసుకునే పద్ధతులు నేను ఇక్కడ చూపించానండి. అసలు పచ్చడి పట్టడం అంటే ఏదో అమ్మో అయ్యో అనుకుంటారు, అది ఏమీ లేదు. ఒక కర్రీ చేయటం కన్నా పచ్చడి పట్టడం ఎంత సులువు అంటే అంత సులువు. ఈ వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి, రండి వీడియోలోకి వెళ్ళి మన నిల్వ పచ్చడి పట్టేద్దాం. ఇవి అరకిలో పండుమిర్చి అండి. ఇప్పుడే మార్కెట్లోకి ఈ సంవత్సరం పండుమిర్చి వచ్చింది. నేను ఒక అరకిలో పండుమిర్చి తెచ్చాను. ఇప్పుడు పండుమిర్చి నిల్వ పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కున్నాం ముందుగా. ఇలా కడుక్కున్నాం కదండి, దీన్ని ఒక శుభ్రంగా ఉన్న పొడిగుడ్డతో ఈ తడి లేకుండా అన్నీ తుడుచుకోవాలన్నమాట. లేకపోతే మన పచ్చడి నిల్వ ఉండదు. అంటే మీరు అనుకోవచ్చు ఎక్కువ క్వాంటిటీ చేసే వాళ్ళు ఎలా చేస్తారు అని. వాళ్ళంటే కడుగుతారో లేదో నాకైతే తెలీదు, మామూలుగా ఎండలో ఆరబెడతారు. నేనైతే ఎలాగూ ఖాళీగా ఉన్నాం కదా అని తుడుస్తున్నాను. మీకు ఖాళీ లేకపోతే ఎండలో వేసుకోండి, లేకపోతే ఇలా తుడుచుకోండి నాలాగా. ఇలా తుడుచుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మొత్తం తొడాలు తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా అన్నిటికీ తొడాలు తీసేసుకుందాం. మిరపకాయలు తడి లేకుండా చక్కగా ఆరిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీలో వేసుకోవడానికి అనువుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 100 గ్రాముల చింతపండుని పీసులు ఇత్తనాలు మొత్తం తీసేసి ఇలా శుభ్రంగా తీసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. 120 గ్రాముల ఉప్పు ఇది. ఇప్పుడు సగం ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పాటైతే కళ్ళుప్పు వేసుకొని మామూలుగా రోట్లో దంచుతారండి. నేను అరకిలో చూపిస్తున్నా కాబట్టి మిక్సీలో పడుతున్నాను ఇలాగా, అందుకాబట్టే సాల్ట్ వేసాను.
ఇప్పుడు ఈ కట్ చేసుకున్న మిరపకాయల్ని కూడా ఇందులో వేసుకుందాం. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే మనం తినేటప్పుడు మంచి కమ్మటి రుచి వస్తుంది అనమాట. రండి, ఇప్పుడు ఇందులోనే ఒక 20 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇప్పుడు ఈ మిగిలిన సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. పండు మిర్చి నిలవ పచ్చడి. మీకు గాన రోలు ఉంటే రోట్లోనే దంచుకోండి, ఇంకా మంచి రుచి చాలా బాగుంటుంది. నాకు రోల్ అవైలబుల్ లేదు కాబట్టి, అందులోనూ తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను మిక్సీలో వేశాను. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. ఈ పండు మిర్చి పచ్చడి అంటే నాకు మహా ఇష్టం అండి. ఇప్పుడే నాకు ఇది తోడుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక 2 చుక్కలు నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బా, అది చెప్పుకుంటుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. వద్దులేండి బాబు. అర కేజీ పండు మిర్చికి ఇంత పచ్చడి వచ్చిందండి. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇప్పుడు దీనికి పోపు పెట్టేస్తున్నాను. మనం పచ్చడి నిల్వ చేసేటప్పుడు పింగాణి జాడీలో కానీ గాజు సీసాల్లో కానీ నిల్వ చేసుకోవాలి. మనం స్టీల్ డబ్బాల్లో కానీ లేకపోతే స్టీల్ క్యాన్లలో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ నిల్వ చేస్తే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అంటే మీకు తెలిసిన విషయమే, కానీ నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈ ముడి పచ్చడిని ఇలాగే ఆ జాడీలో పెట్టుకున్నప్పుడు పైన పల్చటి గుడ్డ కట్టి వదిలేయండి, మూతలు పెట్టొద్దు. ఏంటి మూతలు పెడితే ఫంగస్ వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు వెళ్ళి మన ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇప్పుడు 100 గ్రాములు ఆయిల్ వేసానండి. ఎందుకంటే నిలవ పచ్చడి కదా, ఆయిల్ బాగా ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుంది అన్నమాట. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, అలాగే ఓ చిటికెడు మెంతులు. ఇప్పుడు 4 ఎండుమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం మన పచ్చడిలో వేసేసి కలిపేసుకుందాం. ఇప్పుడు మన పోపుని చల్లారబెట్టుకుందాం. ఏందండి, ఇప్పుడు ఈ పోపు పచ్చడిలో వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తం ఒకసారి ఇలాగ కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పూట పక్కన పెట్టేద్దాం. అప్పుడు టేస్ట్ చేద్దాం ఒక రోజు తర్వాత. ఇప్పుడు బాగా మాగి కమ్మగా ఉంటుంది తినటానికి. చూసారా, వేడి వేడి అన్నంలో ఈ పండుమిర్చి నిలవ పచ్చడి వేసుకొని, నాకు మహా ఇష్టం అండి పండుమిర్చి పచ్చడి అంటే. దీంట్లో 2 చుక్కలు నెయ్యిగానే వేసుకుంటే బా ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి కలుపుతుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకు, ఎప్పుడెప్పుడు తినేద్దామని. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. అసలు పచ్చడి మాత్రం అద్భుతంగా కుదిరిందండి. నేను వేసిన చింతపండు కానీ సాల్ట్ కానీ ఇదే కొలతలతో మీరు కూడా చేసుకోండి. చక్కగా అంటే చక్కగా వస్తుంది, కమ్మగా. సంవత్సరం కాదు 2 సంవత్సరాలు నిల్వ ఉంటుంది. మీరు కూడా నేను చేసిన కొలతలతో చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.